ఇది మొత్తం మూడు ఎకరాల మామిడి తోట ప్లస్ ఎకరం జామ తోట, మొత్తం నాలుగు ఎకరాలు ఉంది. జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూలో ఉంది. జనగామ బస్టాండ్ నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. చూడడానికి చిన్న చెట్లే కానీ క్రాపు మాత్రం చాలా కాస్తున్నాయి. ఇదిగోండి. సో మీకు దీని డీటెయిల్స్ కావాలంటే ఫుల్ వీడియో చూడండి. హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to SrinivasaCharryProperty's. ఈరోజు మీ ముందుకు ఒక మూడు ఎకరాల మామిడి తోట, ఎకరం జామ తోట తీసుకురావడం జరిగింది. మనకు క్రాప్ కాస్తున్న మామిడి తోటే. ఇందులో వాటర్ ఉన్నాయి, ప్లస్ డ్రిప్ సిస్టమ్ కూడా ఉంది. చూడండి, చూడనీకి చిన్న చెట్లే ఉన్నాయి. ఇప్పుడే లేతగా ఫైవ్ ఇయర్స్ చెట్లు అండి, ఫోర్ నుండి ఫైవ్ ఇయర్స్ అవుతుంది. ఇది మనకు జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూలో ఉంది. మనకు జనగామ బస్ స్టాండ్ నుండి కేవలం పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. విలేజ్ టు విలేజ్ బీటీ రోడ్డుకు కిలోమీటర్న్నర లోపలికి రావాలి. నక్షదారికి సెకండ్ బిట్లో ఉంది. మొత్తం ఇది తోట, తోట ప్లస్ ఇది జామ తోట కూడా ఉంది. ఇందులో వాటర్ కూడా ఇబ్బంది లేకుండా డ్రిప్ సిస్టమ్ పెట్టాడు. సమ్మర్లో కూడా చాలా బాగుంది. చుట్టుపక్కల మొత్తం పొలాలే ఉన్నాయి. ఇదంతా మనకు తోట కావాలి గెస్ట్ హౌస్ పర్పస్లో తీసుకుందాం అనే వాళ్ళకి ఇది మంచి అవకాశం. సో నియర్ బై జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూలో ఉంది. చుట్టూ కనీలు, కనీల మధ్యలో ఉన్న ఈ తోటనే అమ్మకానికి ఉంది. మెయింటెనెన్స్ కూడా బాగా చేస్తున్నారు. సో క్రాప్ కూడా ఇక దారి విషయానికి వస్తే village to village B T road నుండి దాదాపు రెండు కిలోమీటర్ల దూరంలో, నక్షదారికి సెకండ్ బిట్లో లోపలికి బాజాప్తా మనకు ముప్పై ఫీట్ల దారి. ఇక్కడ నుండి సో రోడ్ ఫేసింగ్ మనకు అక్కడ వరకు వస్తుంది. సో పొడుగులో ఉంది. ముందు మనకు జామ తోట, వెనకాల మామిడి తోట, మొత్తం కలిపి నాలుగు ఎకరాల తోట అమ్మకానికి వచ్చింది. సో ఇక్కడ నుండి ఇదంతా మనకు క్రాప్లో వస్తుంది తోట. దీనికి రైతు బంధు పడుతుంది, డిజిటల్ పాస్బుక్ ఉంది, కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా వస్తున్నాయి. టైటిల్ పరంగా మాత్రం ఆల్ క్లియర్గా ఉంది. మనకు లిటిగేషన్ లేని ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది మొత్తం మూడు ఎకరాల మామిడి తోట, ఎకరం జామ తోట మొత్తం కలిపి నాలుగు ఎకరాలు అమ్మకానికి ఉంది. ఇది లొకేషన్ పరంగా తెలంగాణ స్టేట్, జనగామ జిల్లా, జనగామ మండలం, జనగామ రెవెన్యూ పరిధిలో జనగామ జిల్లా కేంద్రం నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాదు నుండి తొంభై కిలోమీటర్ల దూరంలో, హన్మకొండ నుండి అరవై కిలోమీటర్ల దూరంలో, జనగామ బస్టాండ్ నుండి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ భూమికి రైతు చెప్తున్న ధర ఎకరానికి ముప్పై మూడు లక్షల రూపాయలకు ఇవ్వనీకి సిద్ధంగా ఉన్నాడు. వన్ ఎకర్ ప్రైస్ వచ్చేసి thirty three lakhs for one acre మామిడి తోట మొత్తం కలిపి నాలుగు ఎకరాలు అమ్మకానికి ఉంది. సో ఇది కొనాలే, తీసుకోవాలి, ల్యాండ్ చూడడానికి రావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, పైనున్న స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి.